ఈ బిలామును పిలుచుకొని వచ్చి అదిగో వారిని శపించానంటే ఏమని నేను శపిస్తాను? యాకోబులో శకునము లేదు, తంత్రము లేదు, మంత్రము లేదు. ఈ జనులు ఆశీర్వదింపబడిన వారు. నీ పైనకి ఎవడైనా శపించడానికి వస్తే ఆ శాపము నీ పైనకి రాకుండా దేవుడు ఆ శాపమును దీవెనగా మార్చబోతున్నాడు. సో ఈ రాత్రి నీ జీవితాన్ని ఎవడైతే శాపములు వదులుతున్నాడో, ఎవడైతే మంత్రక్రియలు చేస్తూ ఉన్నాడో వాటన్నిటిని దేవుడు నీ జీవితానికి ఆశీర్వాదకరముగా మార్చబోతున్నాడు. ఆ ఒక కీడు అనేది, ఆ సమస్య అనేది, ఆ మాంత్రిక చేతబడి కార్యం అనేది సాతానుడు నీ పైనకి రావడానికి అదంత ఈజీ ఏం కాదు. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టిన వానితో సమానుడు అని దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆశీర్వాదమునకు వారసుడు అగుటకు దేవుడు నిన్ను పిలిచాడు. మాటతో కావచ్చు, చేతలతో కావచ్చు, చేష్టలతో కావచ్చు, నిన్ను ముట్టినవాడు దేవుని యొక్క కనుగుడ్డును ముట్టిన వానితో సమానుడు. ద్వితీయోపదేశ కాండము 23:5. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించను గనక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా. దేవుడికి స్తోత్రం కలుగునగాక.